అయ్యో బాబోయ్! ఏంటక్క Waterproof phone అన్నావు, అతి తక్కువ ధర అన్నావు, ఇంకా టీవీలు చూపిస్తున్నావు అనేసి అనుకుంటున్నారు కదా! చెప్తానండి. మేము ఫోన్ కోసమే వెళ్ళాము. కానీ మా పిల్లలు ఉంటారు చూసారా, చిచ్చరి పిడుగులండో అస్సలు మాటినరు. టీవీ కాడ కూర్చున్నారు, ఏసీ కాడ కూర్చుంటారు, అది కావాలంటారు, ఇది కావాలంటారు. అయ్యో బాబోయ్! వీళ్ళతో ఏగే కొందికి తల ప్రాణం తోక్కొచ్చేసింది. ఇంకా ఫోన్ దగ్గరకు వస్తే మా వారైతే ఫోన్ల కోసం తెగ ఎతికేస్తున్నాడు అనమాట. చాలా అంటే చాలా ఫోన్స్ అయితే చూస్తూనే ఉన్నారు. చూసి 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 మళ్ళీ అయితే లాస్ట్కి అయితే ఒక ఫోన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. అదే అండి ఒప్పో ఫోన్ అనమాట. అది వాటర్ ప్రూఫ్ అనేసి చెప్పారనమాట. దానికి ఎక్కువ ఎగ్జైటింగ్ అయిపోయాడు. ఎందుకంటే మా ఆయన ఫోన్ పోవడానికి కారణము వాటరే అండి బాబోయ్. అది వాటర్లో ఎలా పడింది అనుకుంటున్నారు? చాలా అంటే చాలా ఈజీగా పడిపోయింది. ఇంకోటి ఏంటంటే పొలంలో నీళ్ళు కడతా ఉండి ఒక కాలువ దగ్గర అయితే ఫోన్ పెట్టేశాడనమాట. ఇంకో కాలువలో వాటర్ కట్టుకుంటా ఉంటే ఈ ఫోన్ అయితే లైట్గా తడిచి చెమ్మ ఎక్కి వెనకాల అయితే ఉబ్బి మొత్తానికి ఫోన్ అయితే పోయిందనమాట. అందువల్ల వాటర్ ప్రూఫే ఫోన్ కావాలనేసి పట్టు పట్టు మరీ వెళ్ళి తీసుకుంటున్నాడు అనమాట. చూసారా, ఫోన్ అయితే మా ముందరే ఇలా వాటర్లో వేసి మరీ చూపించారండి. చూసారా, చూపించి మరీ చూడండి చెక్ చేస్తున్నారనమాట, పని చేస్తుందా పని చేయలేదా అనేసి. నిజంగా నాకు కూడా చాలా షాకింగ్ అనిపించింది. అంటే నాకు ఫస్ట్ టైం అనమాట Waterproof phone చూడడము. చాలా ఎగ్జైటింగ్ అయ్యాను. ఇంకోటి ఏంటంటే ఈ ఫోను చాలా తక్కువ కాస్ట్లో అయితే తక్కువ కాస్ట్లో దొరికిపోతుంది. చూసారా, బాగా వర్క్ అవుతుంది ఫోను. అన్న అయితే చూపిస్తున్నాడు. స్క్రీన్ కూడా చాలా బాగా వర్క్ అవుతుంది అనమాట. మాకు నమ్మకం వచ్చింది. ఈ ఫోన్ కాస్ట్ ఎంతో కాదండి, జస్ట్ 24,000 రూపీస్ మాత్రమే అనమాట. కాకపోతే ఈ ఫోన్ కోసం అయితే మేము వన్ డే అంతా వెయిట్ చేసాము. అంటే మాకు పీస్ దొరకలేదనమాట. ఇది వేరే వాళ్ళు బుక్ చేసుకునేస్తున్నారు ఫోను. అందువల్ల అయితే మా కోసం అయితే ఫోన్ అయితే తెప్పించారు. అది చాలా దూరం నుంచి అనమాట. బస్సులో అయితే వస్తుంది, వెయిట్ చేయండి అనేసి చెప్పారు. ఆ ఫోన్ కోసము వన్ డే అంతా వెయిట్ చేసామండి. అంటే మేము దూరంగా వెళ్ళాం కదా, మాకు దగ్గరలో ఉండే టౌన్ దగ్గరలోనే ఫోన్ తీసుకుంటాము. అందువల్ల అయితే వెయిట్ చేసి మరీ ఫోన్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. అసలు చాలా అంటే చాలా తక్కువ, ఇంత తక్కువ ధరకి Waterproof phone వస్తుందంటే చాలా అంటే చాలా ఈజీగా కొనేయచ్చు. కానీ చాలా బెస్ట్ ఫోన్ అనమాట. మాకైతే చాలా బాగా నచ్చేసింది. మీరు ఎవరైనా సరే ఫోన్ తీసుకోవాలంటే వాటర్ ప్రూఫ్ ఫోనే తీసుకోండి. ఎందుకంటే పిల్లలు వేసేస్తూ ఉంటారు, మన చేయి కూడా స్లిప్ అవుతూ ఉంటుంది. చాలా అంటే చాలా మంది వాటర్ వల్లే పోతూ ఉంటుంది అనమాట. ఆ బాధ లేకుండా మీరు ఈ ఫోన్ అయితే తీసుకోండి. అమ్మ తల్లి, మాకు ఈ విషయం ఎప్పుడో తెలిసే అనే వాళ్ళకి కాదండి ఈ వీడియో. అంటే నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, తెలియకుండా ఉండే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. మీ villege lavanya 4321. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.